ఎస్టీ జాబితా నుంచి లంబాడాలను తొలగించాలనే ఆందోళన కంటిన్యూ చేస్తోంది ఆదివాసీ దండు. ఎస్టీల జాబితా నుంచి లంబాడాలను తొలగించాల్సిందేనని ఆదివాసీలు తమ పోరును ఉధృతం చేశారు. ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరులో జరుగుతున్న ధర్మయుద్ధ సభకు తరలి వెళ్తున్నారు. Law and order additional D G P Mahesh Bhagwat బందోబస్తును పర్యవేక్షిస్తున్నారు. ధర్మయుద్ధం సభపై మరిన్ని వివరాలు అంజయ్య అందిస్తారు.
ఆదిలాబాద్ జిల్లా ఊట్నూరులో ఆదివాసులు ధర్మయుద్ధ సభను నిర్వహిస్తున్నారు. ఈ ధర్మయుద్ధ సభకి పోలీసులు భారీ స్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నారు. ముఖ్యంగా భారీ బందోబస్తు కల్పిస్తున్నారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోని అనేక జిల్లాల నుంచి కూడా ఆదివాసీ బిడ్డలందరూ కూడా ఈ సభకు తరలి వస్తున్నారు. వచ్చి ఆదివాసీ బిడ్డలందరూ కూడా ప్రత్యేకంగా ఒక ఎవరైతే లంబాడాలు ఉన్నారో లంబాడాల వల్ల తమకి అన్యాయం జరుగుతుంది, ఆ లంబాడాలను ఏదైతే ఎస్టీ జాబితా నుంచి తొలగించాలంటూ ఒక సభను నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఒకవైపు అడిషనల్ డీజీపీ ఎవరైతే మహేష్ భగవత్, అదేవిధంగా మిగతా ఒక ఐజీ, అదేవిధంగా అదేవిధంగా ఐదుగురు ఏదైతే ఐపీఎస్ ఆఫీసర్లతో ఊట్నూరులో బందోబస్తు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా ఎక్కడ చూసినప్పుడు కూడా ఆదివాసీ బిడ్డలు నిర్వహిస్తున్న సభ శాంతియుతంగా సజావుగా నిర్వహించడానికి పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశారు. ముఖ్యంగా అడుగడుగున పోలీసుల్ని మోహరించి ఆదివాసీ బిడ్డలు ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో గత కొన్ని రోజులుగా లంబాడలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలంటూ ఉద్యమం నిర్వహిస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు ఏదైతే ఎంపీడీఓ గ్రౌండ్లో ఆదిలాబాద్ జిల్లా ఊట్నూరులోని ఎంపీడీఓ గ్రౌండ్లో సభను నిర్వహిస్తున్నారు. సభకు కూడా ఆదివాసీ బిడ్డలందరూ కూడా తరలి వస్తున్నారు. ముఖ్యంగా ఆదివాసీ మహిళలతో పాటు యువకులు కూడా ఆదివాసీ గూడాల నుంచి వేల సంఖ్యలో తరలి వస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే దాదాపు ఒక కిలోమీటర్ దూరం నుంచి ఇక్కడ సభ ఎక్కడైతే ఎంపీడీఓ గ్రౌండ్లో ఏర్పాటు చేశారో ఆ గ్రౌండ్ ఏర్పాటు చేసిన ప్రాంతానికి, అదేవిధంగా ఎక్కడైతే వాహనాలను నిలిపివేసిన ప్రాంతం ఒక కిలోమీటర్ దూరం వరకు ఉంటుంది. అయినప్పటికీ కూడా ఆదివాసులందరూ కూడా పాదయాత్రగా ఏదైతే ఈ ధర్మయుద్ధ సభకి కదిలి వస్తున్నారు. వేల సంఖ్యలో తరలి వస్తున్నారు. జెండాలు పట్టుకొని ఏదైతే ఆదివాసీ జెండాలు ఉన్నాయో ఆ జెండాలను పట్టుకొని ఒక తిరుగుబాటు యుద్ధం చేయడానికి వస్తున్నామని ఆదివాసీలు చెప్తున్నారు. ముఖ్యంగా ఏళ్ల కాలం నుంచి తమకు దక్కాల్సిన ఏవైతే రిజర్వేషన్ ఫలాలు ఉన్నాయో అవి దక్కడం లేదు. అందులో భాగంగానే ఒక ఒత్తిడి తీసుకురావడానికి లంబాడాలను ఎస్టీ జాబితా నుంచి తొలగించడానికే ఈ ఉద్యమం నిర్వహిస్తున్నారు. అందులో భాగంగానే ఇక్కడికి వస్తున్నామని ఆదివాసీలు చెప్తున్నారు. ఇక్కడ కొంతమంది యువకులు కూడా తరలి వస్తున్నారు. వారు ప్రధానంగా గత కొన్నేళ్లుగా తాము పోరాటం చేస్తున్నాం, ఎందుకోసం ఇక్కడికి వచ్చారనే అంశాన్ని వారిని తెలుసుకుందాం. అన్న, ఎందుకోసం ఇక్కడికి వచ్చారు?
లంబాడాలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని అదే డిమాండ్తో ఇవాళ ధర్మ యుద్ధం చేయ చేయదలుచుకుంటున్నాము.
అంటే ముఖ్యంగా మీకు లంబాడాలతో ఎట్లాంటి అన్యాయం జరుగుతుంది?
అన్యాయం అంటే ఇప్పుడు అన్ని డిపార్ట్మెంటు హాల్ ఏ డిపార్ట్మెంట్ అయినా ఇక్కడ జాబులో పోయినా కానీ అన్ని రిజర్వేషన్లు వాళ్ళే పొందుతున్నారు. మళ్ళీ వాళ్ళు వలస వచ్చి ఉన్నారు. ఫస్ట్ నుంచి ఇక్కడ మనకు నైన్టీన్ ఫిఫ్టీ అప్పటి నుంచి ఇప్పటి వరకు లంబాడ అనేది ఇంత ఇంత విప విపరీతంగా వాళ్ళు లేకుండే ఇక్కడ మళ్ళీ ఏజెన్సీ మన ఏజెన్సీ ట్రైబల్స్ వాళ్ళు గారు వీళ్ళు మధ్యాహ్నం నుంచి వచ్చి వలస వచ్చి మొత్తానికి మన రిజర్వేషన్లు అన్నీ వాళ్ళు పొందుతున్నారు అనేసి అదే అందుకోసమే ఈ ధర్మయుద్ధం మనం ఇట్లా పెట్టవలసి వచ్చింది.
ప్రధానంగా మీరు ఏ ఊరు నుంచి వచ్చారు, ఎన్ని వందల మంది వచ్చారు?
మేము ఇక్కడ మన లక్షెట్టిపేట, ఇక్కడ షాంపూర్ మనది లోకలే. అదేవిధంగా మన అన్ని రాష్ట్రాల నుంచి, అన్ని విలేజ్ నుంచి, అన్ని పెద్ద మొత్తంలో అందరూ తరలి వస్తున్నారు.
ఇప్పుడు లంబాడాలను ఎస్టీ జాబితా నుంచి తొలగించే వరకు పోరాటాన్ని కొనసాగిస్తారా?
అవును, ఖచ్చితంగా. వాళ్ళు ఇప్ప అది వాళ్ళ రిజర్వేషన్ మళ్ళీ ట్రైబల్స్ నుంచి తొలగించే వరకు మేము ఖచ్చితంగా పోరాడతాం.
మీరు ఎప్పుడన్నా ఇక్కడ సభకు వచ్చారు, ఎందుకోసం సభ నిర్వహిస్తున్నారు, కారణం ఏంటి?
ఇది ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి వలస వచ్చిన లంబాడ రాజస్థాన్ కానీ, గుజరాత్ కానీ, మహారాష్ట్ర కానీ, ఛత్తీస్గఢ్ నుంచి లంబాడు మన తెలంగాణలో వచ్చిండ్రు. ఓన్లీ వాళ్లకు ఇక్కడ ఎడ్యుకేషన్ పరంగా అప్పుడు ఎమర్జెన్సీ టైంలో, ఇందిరాగాంధీ పీరియడ్లో ఎమర్జెన్సీ టైంలో వాళ్లకు చదవడానికి రిజర్వేషన్ ఇస్తే వారు ఈరోజు విద్య పరంగా, వైద్య పరంగా, రాజకీయంగా అన్ని రంగాల్లో వారు ముందు పోతున్నారు. మాకు చాలా తీవ్రమైన నష్టం జరుగుతున్నది. కాబట్టి ఈరోజు ధర్మయుద్ధంలో మేము గెలిపించి ఇప్పుడు ముఖ్యమంత్రి ఒకటి డిమాండ్ చేయడం జరుగుతుంది. వాళ్ళను ఎట్టి పరిస్థితుల్లో ఎస్టీ నుంచి తీయడం కొరకే ఈ ధర్మయుద్ధం జరుగుతున్నది.
ఇది ఇక్కడ ఉన్న ఆదివాసీలు చెప్తున్నమాట. ముఖ్యంగా ఎస్టీలు ఎవరైతే లంబాడాలు చలామవుతున్నారో ఆ చలామణి అవుతున్న లంబాడాల వల్ల, లంబాడాలు ఎస్టీలుగా చలామణి కావడం వల్ల తాము తీవ్రంగా నష్టపోతున్నాం, తమకు దక్కాల్సిన ఉద్యోగ విద్యా అవకాశాలు దక్కడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా తమకు దక్కకుండా ఎవరైతే కారణమవుతున్నారో ఆ లంబాడాలను వెంటనే ఎస్టీ జాబితా నుంచి తొలగించేంత వరకు కూడా ఈ పోరాటం కొనసాగిస్తామని ఆదివాసీలు చెప్తున్నారు. కెమెరామెన్ విఠల్తో Anjaiah, V six News, Utnoor, Adilabad జిల్లా.